సూర్యాపేట జిల్లా మట్టంపల్లి మండలం గుండ్లపల్లి స్థానిక ఎలక్షన్లో భాగంగా congress పార్టీ రెబల్ అభ్యర్థిగా గుండా వెంకటరమణ బ్రహ్మారెడ్డి 421 ఓటుతో గెలుపొందారు. మాజీ ఎమ్మెల్యే నాకు మధ్య జరిగిన పోరాటం ఇదని గ్రామ ప్రజల తీర్పుతో గెలుపొందడం జరిగిందన్నారు. సూర్యాపేట జిల్లా మట్టంపల్లి మండలం గుండ్లపల్లి స్థానిక ఎలక్షన్లో భాగంగా congress పార్టీ రెబల్ అభ్యర్థిగా గుండా వెంకటరమణ బ్రహ్మారెడ్డి 421 ఓటుతో గెలుపొందారు. మాజీ ఎమ్మెల్యే నాకు మధ్య జరిగిన పోరాటం ఇదని గ్రామ ప్రజల తీర్పుతో గెలుపొందడం జరిగిందన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నేను చేసిన వాగ్దానాన్ని ఒక సంవత్సరంలోపు అన్ని పనులు చేసి చూపిస్తానని మాట ఇస్తున్నానని తెలియజేశారు. గుండ్లపల్లిలో నా గెలుపులో భాగంగా ప్రజలు బ్రహ్మరథం పట్టారని వాళ్లకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని పేర్కొన్నారు. అదేవిధంగా గ్రామంలోని ఏ పనిలో ఉన్నా తాను ముందుండి నడిచి చేపిస్తానని, మండలంలో గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని తెలియజేశారు.
5-10 సంవత్సరాలు
bjp ఘోర పరాజయం, bjp మాజీ ఎమ్మెల్యే ఘోర పరాజయం గుండ్లపల్లి సొంత గ్రామంలో పెట్టేసి.
వరకు నెరవేరుస్తాము. మా తమ్ముళ్ళు అక్కలు నన్ను ఆదరించిన ప్రజలందరికీ మా ఊరు గ్రామాలందరికీ రుణపడి ఉంటాను.
అఖండ మెజార్టీతో గెలిపించిన నా గుండ్లపల్లి గ్రామ ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
నమస్కారం చేస్తున్నాను.
ఇది మాజీ ఎమ్మెల్యేకి నాకు మధ్య జరిగిన పోరాటంలో మీరందరూ సహకరించినందుకు వాళ్లకు పడ్డ ఓట్ల కాడికి నాకు వచ్చిన మెజారిటీనే 421 ఓట్లు.
మా ఒక్క బ్రహ్మారెడ్డి గారు
ఈ మెజారిటీ నా సొంతం కాదు, నా గ్రామ ప్రజలందరూ వారి విజయం, వారందరికీ నా శిరస్సు వంచి మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ప్రజలకు ఇచ్చినటువంటి హామీలని మొత్తం ఒక సంవత్సర కాలంలోనే నేను పూర్తి చేసి నాపై నమ్మకాన్ని ఉంచి గెలిపించిన నా ప్రజలందరికీ మరొక మారు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ.